Hello all. So ఈ వీడియో వినాయక చవితి రోజు ఈవినింగ్ తీసిందనమాట. పర్పుల్ కలర్ పర్పుల్ కలర్ చూడడానికి నిజంగానే బాగా సెట్ అయింది నాకు, నాకు నచ్చింది. సో ఈ న్యాచురల్ కర్ల్స్, నేను జుట్టు వదిలేస్తే బాగా అనిపిస్తుంది చాలామంది అంటారు, బట్ నాకు లూజ్ కాదు టైటే ఇష్టం. నాకు లూజ్ లూజ్ అంత నచ్చదు, అంత చిరాకు చిరాకు అనిపిస్తుంది, అందుకే ఎప్పుడు వదిలేసి ఉండను. అండ్ తర్వాత పైన బట్టలు ఆరేయడం అయిపోయింది. ఈవినింగ్ అన్నమాట, ఈవినింగ్ అన్నమాట ఇదంతా కూడాను. సో మనం మొక్కలు అప్డేట్స్ ఇస్తాను. చాలానే మొలకలు వచ్చాయి, కొన్ని ఏంటో మిస్టేక్ చేయడం వల్ల పోయినాయి, అయ్యో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు నెయ్యి చేద్దాం. ఇది exactly four days four days నెయ్యి అన్నమాట, ఎక్కువ రోజులు ఉంచట్లేదు. ఫోర్ డేస్ మిగడ అన్నమాట ఇది. కొన్నిసార్లు నైటు మిగడ తీసినాక కొంచెం పెరుగు వేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం అందులో ఒక చెంచాడు పెరుగేసి పెడతా ఉన్నాను. సో దీన్ని చిలకడం, మిక్సీలో వేసి బ్లెండ్ చేయడం అలాంటివి ఏం చేయను, డైరెక్ట్గా మిగడిని పొయ్యి మీద పెట్టేస్తాను. దీన్ని మిక్సీలో వేసి బ్లెండ్ చేస్తే నాకు క్రీమ్ అయిందండి. గట్టి గట్టిగా వెన్నంత ఒక దగ్గర వస్తుంది అంటారు, కానీ నాకు కేక్ మీద వేస్తే గట్టి క్రీమ్ లాగా అయింది తెలుసా, ఐస్ వేసి బ్లెండ్ చేస్తే. అందుకే అట్లాంటి సాహసాలు ఏం చేయకుండా డైరెక్ట్గా ఈ మీగడనే పొయ్యి మీద పెట్టి చేస్తానండి. సో ఇక్కడ ఏమవుతుందంటే చేసినప్పుడల్లా కొంచెం కొంచెం నెయ్యి వెళ్తుంది, ఆ కొంచెం కాస్త స్వీట్ చేయగానే అయిపోతుంది. సో ఎంతో జమ చేద్దాం అనుకుంటా ఉన్నాను, కానీ అవ్వట్లేదు, స్వీట్ చేసేసరికి అయిపోతూ ఉంది. స్టిల్ నేను టూ మంత్స్లో అరకిలో నెయ్యి కంటే ఎక్కువనే రెడీ చేశానండి. సో ఇది ఇంకా చూడండి, బాగా మరిగిస్తే మెల్లమెల్ల మెల్లమెల్లగా మనకి నెయ్యి, ఇది నెయ్యి వస్తుంది చూసారా. సో ఈ పొట్టు మొత్తం ఇంకా ఇంకితే నెయ్యి అయితే రెడీ అవుతుంది. మా నాన్నమ్మ అయితే చేయితో చిలుక్కుంటూ మీగడ పొట్టు నుంచి వెన్న వేరు చేసేది. ఆ మిగిలిన చల్ల ఉంటుంది కదా, దాంతో చల్లదప్పడం చేసేది. సో ఇది రీసెంట్గా చేసిన నెయ్యి, మనకు లైట్గా ఉంది చూడండి, అది రీసెంట్గా చేసిన నెయ్యి, స్మెల్ బాగా వస్తుంది. ఇది దేవుడి ప్రసాదాలకి ఏం వాడను, పర్సనల్గా స్వీట్స్ చేసినప్పుడు వాడతాం. దేవుడి ప్రసాదాలకి ఆవు నెయ్యి వాడతా అనమాట. సో మొత్తంగా ఇంకా దగ్గర పడుతుంది చూసారా. ఇంకా తప్పదండి, దీన్ని మనం స్టీల్ దానిలో చేయలేం, గీకలేక చస్తాం ఆ గిన్నె. అందుకని ఈ నాన్ స్టిక్ గిన్నె దీనికి అంకితం అనమాట. కింద అంటుకోదు, మంచిగా నెయ్యి వెళ్తుంది. బట్ ఇది నా హెల్త్కి మంచిది కాదు కదా నాన్ స్టిక్ కాబట్టి. అది లో తక్కువ క్వాలిటీ నాన్ స్టిక్ ఇంకా హానికరం. సో టోటలీ నెయ్యి రెడీ అయిపోయింది. ఇలా ఒకటిన్నర జాలి ఉంటుంది. సో దాంతో స్ట్రెయిన్ చేసుకోవడమే అంతే.
మనం ఇంట్లో వేసిన నెయ్యి, ఇది కళ్యాణి చేతి పూస పూసలాగా ఉన్న నెయ్యి అన్నమాట. ప్యూర్ బర్రె నెయ్యి నిండింది కదా, ఎప్పటి నుంచో ఇది నిండుతుంది నిండుతుంది అనుకుని ఈ మధ్య స్వీట్స్ ఏం చేయకపోయేసరికి ఇది నిండింది. ఇంకా దీన్ని పెద్ద దానిలో ట్రాన్స్ఫర్ చేయాలి. అందులోనే పోస్తాను అనమాట, ఇదివరకు ఉన్న దాంట్లోనే పోస్తాను ఎవ్రీ టైం. అండ్ చల్లారక ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ ఇంకో బౌల్లో స్టార్ట్ చేద్దాం. సో మస్తు హ్యాపీ తెలుసు నాకు. నేను ఇట్లా ఇంట్లో మనం ఏ చిన్న చిన్న వస్తువులు మనకి మనగా చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. అట్లీస్ట్ కల్తీ లేనిది ఏదో తింటున్నాం ఫీలింగ్ ఉంటుంది. పక్క పిల్లలు వస్తే వీళ్ళు ఆడు.
గుడ్ మార్నింగ్ అందరికీ. మా పొద్దున్నే మా గణేశుడికి హారతి ఇచ్చాము. పూజ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఏం చేస్తున్నారు మేడం?
టిఫిన్ టిఫిన్ రెడీ అవుతుంది. పిల్లలకి ఏమో దోశలు,
వావ్, మాకు
మనకి ఏమో చాయ్ అవుతుంది. ఇది పొడి ఉప్మా. అత్తమ్మకు పొడి ఉప్మా అంటే ఇష్టం కాదు.
అవును,
సో ఈ పొడి ఉప్మా ఇంకా అవుతుంది. పొడి ఉప్మా మా అత్తయ్యకి ఇష్టం.
చాయ్ బాగుంటుంది.
స్పెషల్గా నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఉప్మా తినుకుంటూనే బతికిన నాని. దాదాపు ఎప్పుడు ఉప్మాని పట్టుకుపోయేది. సో నాకు తర్వాత పెళ్ళైనా కుదరలేదు చాలా రోజులు, ఎందుకంటే శేఖర్ ఇష్టంగా తినకపోయేది కాబట్టి నేను ఎక్కువ చేయకపోయేదాన్ని అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మళ్ళీ నేర్చుకున్నాను. గ్లాసు చాయ్ ఇది గ్లాస్ రవ్వకి ముప్పావు గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ, అంటే గ్లాసు గ్లాస్ పోయకూడదు, కొంచెం మెత్తగా అయితే. సో మనకి ఇట్లా అంటే నాకు ఇంకా పెళ్ళి కాకముందా అని ఇప్పుడు ఇది ఇట్లుందా, దీనికంటే పొడిగా అయ్యేది తెలుసా, ఇట్లా విసిరేస్తే రాళ్ళలాగా అయ్యేది.
అంత పొడి ఉప్మా అయితే కష్టం.
అట్లే అది ఒకసారి ఒక నిమిషం వస్తా ఉండు. ఒకసారి ఏమైందంటే మా కాలేజ్ ఫ్రెండ్స్ మా ఇంటికి వచ్చిర్రు. అప్పుడు నేను ఉప్మాని చేసి పెట్టా. వెంకీ అని వాడు ఇప్పటికీ అంటాడు, నువ్వు చేసిన ఉప్మా తిన్నాక మళ్ళీ ఎప్పుడు ఉప్మా తినబుద్ధి
అంటే అంత నచ్చిందా?
అంత పొడిగా ఉండేది అన్నట్టు. వాళ్ళేమో నీలా కొంచెం మెత్తగా తినేవాళ్ళు. ఆనియన్కి ఇట్లా బ్లాక్ ఉంటుందా, అది ఉన్నప్పుడు వండద్దట, అది మంచిది కాదన్నట్టు.
అది తీసేయచ్చు, ఏం కాదు.
ఇది కెమికల్ అన్నట్టు, కెమికల్ కాదు ఏమంటారు, ఒక ఫంగస్ టైప్ది. ఫస్ట్ దోశ అతికింది కాబట్టి సెకండ్ దోశకి ఫస్ట్ చేయాల్సింది ఇది, అసలు మనకు అతకదు. సో ఇదండి మా డే అయితే వినాయకుడి పూజతోటి స్టార్ట్ అయింది. ఇప్పుడు టైం నాకు తెలిసి తొమ్మిది అవ్వచ్చు. అందరం ఎర్లీగా లేచినాం. ఎయిట్ థర్టీ వరకు పూజ అయిపోయింది. తర్వాత మా టిఫిన్లు దేవుడికి ఏమో నేను ప్రసాదంగా శేఖర్కి నచ్చిన ఇది షీరా. కానీ షీరాలో ఈ స్పెషాలిటీ ఏంటంటే ఈయనకి పచ్చి కొబ్బరి తురిమేస్తే ఇష్టం.
అవును,
బాబాకు ఒకసారి చేస్తే అప్పటి అట్లే ఏమంటున్నాడు, అదే చేసిన. సో ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇప్పటికీ బాయ్. ఆ తర్వాత ఏంటంటే అన్నీ అయినాయి కదా, ఇప్పుడు ఇంత ఆల్రెడీ మార్నింగ్ మార్నింగ్ మారుతి అయిపోయింది. సో ఇప్పుడు ఛాయ్ తాగేసి ఉప్మా తిందాము. ఈరోజు వినాయక నిమజ్జనం చేస్తామండి. Actual three days five days మన ఇష్టం, నైన్ డేస్ ఉంచుకోవచ్చు. నేను ఎప్పుడు త్రీ డేస్ ఉంచుకుంటాను దేవుణ్ణి ఇంట్లో పూజిస్తాను. కానీ ఈసారి టైమింగ్స్ బాగాలేవన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు నిమజ్జనం చేసేస్తామని ఫిక్స్ అయిపోయాను. తెల్లవారు నిమజ్జనం చేసాం అనమాట. సో ఇక్కడ చాయ్ అయితే రెడీ అయిపోతుంది. చాయ్ అయితే మస్తు ఉంటుంది తెలుసా, మంచిగా కుదురుతుంది, టేస్ట్ బాగుంటుంది. సో మా ఇంట్లో చాయ్ మరిగి మరిగి మరిగిపోద్ది. కానీ హెల్త్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తారు తెలుసా, చాయ్ ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ మరిగించొద్దంట. అది బాగా మరిగిస్తే హెల్త్కి మంచిది కాదంట. తర్వాత ఒక అమెజాన్ వీడియో షూట్ చేశాను. అత్తయ్య కొంచెం కోసం తెచ్చిన శారీస్ది మీరు చూశారు కూడా. ఆ తర్వాత ఏంటంటే ఈవినింగ్ అయింది, పిల్లలు పడుకున్నారు, అత్తయ్య పడుకుంది. అత్తయ్య కొంచెం ఫీవరిష్గా ఉంది అండ్ అందరు పడుకున్నారు. శేఖర్ నేను లేచి ఉన్నాము. శేఖర్ని బయటికి స్వీట్ బాక్స్ తేవడానికి పంపించాను. నేనేమంటే ఇప్పుడు పువ్వులు తీసుకొస్తాను మాల అల్లడానికి, ఎందుకంటే నిమజ్జనం చేస్తాం కదా దేవుడికి. ఇంట్లో ఆరతి ఇచ్చి నైవేద్యం పెట్టి ఎత్తి తర్వాత వాటర్లో వేసే ముందు కూడా మనం అక్కడ కూడా ఆరతి ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ దండ అల్లుతా ఉన్నా అనమాట. అల్లడం కాదు, గుచ్చడం, గుచ్చుతా ఉన్నా అనమాట. అసలు ఎంత ముద్దుగా అనిపించింది తెలుసా. మందారాలు ఒకప్పుడు ఎర్రే ఉండేది, ఇప్పుడు orange, yellow, white, pink, purple ఎన్ని కలర్స్లో ఉంది తెలుసా మందార. అంటే పర్పుల్ ఉందా ఏదో నోట్లోకి వెళ్ళి వచ్చింది కానీ పర్పుల్ ఇంకా చూడలే. పర్పుల్ ఉందా నాకు కమెంట్లో చెప్పండి. సో అక్కడ ఆర్ అక్కడ ఆరతి తీయడానికి, కొబ్బరికాయ కొట్టడానికి, బొట్టు పెట్టడానికి, దీపం పెట్టడానికి కావాల్సి అన్నీ పెట్టేసుకున్నాను. అలాగే అగరవత్తులు, ఏ అగరవత్తులు మంచి స్మెల్ వస్తే నాకు కమెంట్లో చెప్పండి. నేను ఏ అగరవత్తులు తెచ్చినా శేఖర్ మంచి స్మెల్ రావట్లే అంటాడు. అఫ్ కోర్స్ నాకు ఆ స్మెల్ పడదు కాబట్టి నేను ఎక్కువ తక్కువ బాగా వాసన వచ్చేది తీసుకురాను. ఇప్పుడు మంచి స్మెల్ వచ్చే అగరబత్తులు ఏమైనా ఐడియా ఉంటే you can suggest me, నేను ట్రై చేస్తాను. సో తర్వాత మా గణపతి బప్ప మోర్యా పుడ్చా వర్షి లౌకర్యా అనుకుంటూ మా బొజ్జ వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము. తేజుకి పూజలు దేవుడు అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. బట్ రిత్తు వాడు లేన వాడు పడుకున్నప్పుడు తీసుకెళ్ళాము. లేచాక చాలా ఏడ్చిండు, గక్కి బొత్త ఏది గక్కి బొత్త ఏదని. పిల్లలకి నిజంగానే వినాయక నిమజ్జనం చేసినాక చాలామంది పిల్లలు ఏడుస్తూ ఉంటారు. చిన్నప్పుడు మేమైతే చూడడానికి పోతాం. మా ఇంట్లో అంటే మమ్మీ ఇక్కడ పూలలు పెట్టకపోయేది, ఇల్లంతా కూడా పెట్టుకునే వాళ్ళం అనమాట. సో ఏడ్చేది అనమాట నా చిన్నప్పుడు. సో అట్లా రిత్తుగాడు ఏడ్చారు. సో ఇక్కడ కంప అడ్డం పెట్టారు. దేవుడిని తీసుకెళ్ళి దేవుడికి హారతి ఇచ్చి ప్రసాదం చూపించి ఒక కొబ్బరికాయ కొట్టి తర్వాత నీళ్ళలో నిమజ్జనం వేశారు. యాక్చువల్లీ ఈ కంప ఎందుకు అడ్డం పెట్టారో తెలీదు. ఆ ఇంట్లో ఫిషెస్ కూడా ఏమి ఉండవు, అంటే ఎప్పుడు ఎండిపోతే ఎప్పుడు పడితే అప్పుడే. సో ఫిష్లు అయితే ఇంత నేను ఏం చూడలే ఈ చెరువులో. మేబీ వర్షం వల్ల రావచ్చు. మంది మనకి వినాయకుడు కలర్ కలర్ పెడతారు చూడండి, వాటి వల్ల వాటర్ కలుషితం అయిపోతాయని అడ్డం వేసారేమో కంచె, నాకు అర్థం కాలేదు. తర్వాత ఇటు సైడ్ వచ్చాం. ఇటు సైడ్ ఇంకో చెరువు ఉంటుంది. ఈ వాటర్లో తేజు ఆడుతా అంటే ఇటు వచ్చాం. మునుపొక్క మేము రెండేళ్ళు అక్కడే ఇక్కడే వేసాము. లాస్ట్ ఇయర్ అక్కడే వేసాము చెరువులో అక్కడ. తర్వాత మళ్ళీ ఈ ఇయర్ కూడా అక్కడే వేసాం. ఇక్కడ అట్లా తేజు కూడా వాటర్లో ఆడతాడంటే వచ్చి నిల్చున్నాం అనమాట. బట్టంతా వాటర్ డ్రైన్ ఇచ్చి వాసన వచ్చాయి. వచ్చి పారే నీళ్ళేలేండి అవి. ఇంకా వచ్చేసామన్నమాట. శేఖర్ ఏంటంటే పద నీకు వినాయకుడు చూపిస్తాను ఇక్కడ అని చెప్పేసి తీసుకొచ్చాడు. ఆల్రెడీ చూశాను వినాయకుడిని పెట్టిన రోజు కూడా. సో ఆ రోజు దర్శనం చేయడం కుదరలేదు, చాలామంది ఉండే. సో ఈరోజు దర్శనం కూడా చేసుకొని లోపలికి వెళ్ళి వద్దామన్నట్టుగా వెళ్తూ ఉన్నాం అనమాట. శేఖర్ ఇప్పుడిప్పుడే సెట్ అయిపోతూ ఉన్నాడండి. సో ఇది అసలు ఎంత బాగా అనిపించింది తెలుసా ఈ ఫస్ట్ వినాయకుడు చూస్తే. ఇది బూరం బీరంగూడ టెంపుల్కి పైకి వెళ్ళే తోవ దగ్గరే ఉంటుంది, అంటే రోడ్డు దగ్గరే ఉంటుంది. ఈ రోడ్డు మీద ఈ లైటింగ్లు ఇవన్నీ చూస్తే భలే అనిపిస్తుంది. అయోధ్య థీమ్, మన రాముల వారు, తర్వాత లోపల వినాయకుడు అసలు ఎంత పెద్దగా ఎంత నిండుగా ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది చూస్తే. నాకు ఖైరతాబాద్ వినాయకుడిని చూడాలని ఉందని నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను. ఎవరు అక్క మా ఇల్లు ఖైరతాబాద్ దగ్గరే అక్క, మీరు వినాయకుడు వినాయకుడు పెట్టే దగ్గరే ఉంటుంది, నాకు మెసేజ్ చేయండి అక్క, లేదా కమెంట్కి రిప్లై ఇవ్వండి, అక్కడికి వచ్చేటప్పుడు మా ఇంటికి తప్పకుండా రండి అని చెప్పారు. భలే హ్యాపీగా అనిపించింది. సో బయట సెట్టింగ్ ఇదండి, ఇది టోటల్ సెట్టింగ్. ఇక్కడ కొన్ని మేము ఒక రెండు ఫోటోలు దిగేసి ఇంకో వినాయకుడు చూడడానికి ఇంకా ముందుకు వెళ్తామన్నమాట. తేజుని తీసుకురాలేదు, తేజు ట్యూషన్ ట్యూషన్కి వెళ్ళిపోయాడు, వాడిని ట్యూషన్కి పంపించి నేను రితు శేఖర్ వచ్చామన్నమాట. అత్తయ్యకి చేత కావట్లేదు, నేను ఏడికి రాను అనింది. అండ్ బండి మీద నలుగురు ఎట్లా కూర్చున్నది. అత్తయ్య వెళ్తే నేను రేపు లేదా ఎల్లుండి వెళ్తా వెళ్తా అనుకున్నాను. బట్ అత్తయ్య నేను రాను బిడ్డ, నాకు చేతన అవ్వట్లేదు అని అన్నారనమాట. సో ఇక్కడ ఇంకో వినాయకుడు, ఆ వినాయకుడు బాగున్నాడు, కానీ అక్కడ చిన్న క్లిప్ తీసాను అంతే. బాయ్. ఇంకా.